Hi friends, welcome to Abbu fishing tackles. మనకి ఈరోజు వీడియో ఏంటంటే మన ఫీడర్కి పాపప్ బాల్స్ ఎలా కట్టాలి అనేది చూపిస్తాను. ఇది ఎందుకంటే ప్రత్యేకంగా చేసేది, చాలామంది అన్న ఫీడర్లు తీసుకెళ్తున్నాము 80-100 రూపాయలు పెట్టుకుంటున్నాం అన్న, ఒక్కసారి వేసినామంటే ఒక్కోసారి చేపలాకి ఇరుక్కుపోతున్నాయి, లేదంటే ఈ చిక్కుల్లో పడిపోయి లేకపోతే చెత్త చెదారంలో పడిపోయి ఇరుక్కుపోతున్నాయి అన్న, లోపల చెట్లు రాళ్ళు ఉంటున్నాయి కదా అలా పోతున్నాయి అంటున్నారు. విడిగా మాకేమన్నా ఈ దొరుకుతాయి అని అంటే అందుకోసమనే ఇవన్నీ తెప్పించాను. అయితే వాళ్ళు తీసుకున్న వాళ్ళు చాలామంది అన్న నాకు కట్టుకోవడం కుదరట్లేదు అని చెప్పి అన్నారు. వాళ్ళ కోసమనే ప్రత్యేకంగా ఈ వీడియో చేస్తున్నాను. ఓకే, వీటికి కావాల్సిన ఏంటంటే చూసుకుందాం ఒకసారి. ఈ బ్రేడ్ లైన్ వచ్చేసి మనం ప్రో హంటరు 160 రూపీస్, ఇది 40 mm 160 రూపీస్. ఒక స్కేల్ సైజ్ అయితే కట్ చేసుకున్నాం ముందు మనం. చూడండి, ఇది ఒక స్కేల్ సైజ్ అన్నమాట. ఇది స్కేల్ సైజు. నెక్స్ట్ మనకి స్టాపర్ కావాలి. ఈ స్టాపర్ మన దగ్గర ఇలా దొరుకుతాయి. ఇది వచ్చేసి ఒకటి 20 రూపాయలు మన దగ్గర. ఓకే, ఈ స్టాపర్లోది ఖచ్చితంగా స్టాపర్ అనేది ఉండాలి మనకి. ఇది ఉంది కదా, దీన్ని కత్తిరే అవసరం లేదు, మామూలుగా ఇలా ఇరిపినా కానీ ఇరిగిపోద్ది ఫ్రెండ్స్. ఇది దీనికి ఈ వైర్ అనేది ఒకసారి చూడండి, ఇది క్లియర్గా చూపిస్తాను. ఫస్ట్ ఇలా పెట్టుకొని ఒక్కసారి అలా రౌండ్ చేసి దీన్ని ఇలాగ ఏలుతో ముడేసుకోండి టైటు. నెక్స్ట్ ఇంకొకసారి అలా వేయండి. ఓకే, అయిపోయింది. ఇది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మటుకు ఒక ఏ కలర్ కనిపిస్తుందో చూస్తాను. ఈ కలర్ బాగానే ఉంది, కనిపిస్తుంది. ఈ ఇలా లాక్కున్నాం కదా, చివరి దాకా వచ్చినాక ఈ వేస్ట్ ఎక్స్ట్రా ఉంది కదా, ఈ లైన్ కూడా దీంట్లోకి రావాలి ఫ్రెండ్స్. చూడండి ఒకసారి, ఈ లైన్ కూడా దీంట్లోకి రావాలి ఖచ్చితంగా. ఇక్కడ ఈ కొంచెం ఇలా ఉంది కదా, దీనికి ఒకసారి రెండు పట్టుకొని టైట్లో అయితే దీంట్లోకి వెళ్ళిపోద్ది, ఇలా వస్తుంది అప్పుడు. ఓకే, లేదంటే పైకి ఇలా కొంచెం పైకి ఇలా ఉంటుంది. అలా కాకుండా కొంచెం టైట్ లాగితే కింద రెండు సరిపోద్ది, ఇలా కిందకి వెళ్ళిపోద్ది. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా అనేది కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఒకసారి, ఈ ఎక్స్ట్రా అనేది కొంచెం కట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇది మీడియం ఫీడర్ అనమాట. ఇది వచ్చేసి హెవీ ఫీడర్. ఈ మీడియం ఫీడర్ అనే దానికి 4 సైజ్ హుక్ మన ప్రొఫెషనల్ కంపెనీ వేస్తున్నాను, 4 సైజ్ హుక్. అదే ఈ బిగ్ సైజ్ అయితే మటుకు 2 సైజ్ అయితే మటుకు కావాలి, హెవీ కావాలి ఇంకా. ఓకే, దీనికి ఒకసారి చూపిస్తాను హుక్ కూడా.
చూడండి. ఓకే, దీనికి ఈ ముళ్ళు ఎలా వేయాలని చూపిస్తాను ఒకసారి. ఫస్ట్ ఒక్క రింగ్ అయితే తీసుకోండి, ఇలాగా ఉంది కదా ఒక్కసారి. ఓకే, దీంట్లోకి ఈ ముళ్ళు అనేది ఇలా పెట్టాలి. ఇలా పెట్టి ఇలా పట్టుకోండి ఒకసారి. ఇది టైట్ చేసుకోండి, టైట్ చేసుకోండి, టైట్ చేసుకొని దీన్ని ఒక్కసారి ఇలా తిప్పుకుంటే కొంచెం జారటం అనేది తగ్గిద్ది. ఓకే, 1 2 3 చాలు. మూడు సార్లు తిప్పండి. తర్వాత ఇలా పట్టుకోండి. దీన్ని ఒక 4 సార్లు రౌండ్ చేయండి, సరిపోద్ది. 1 2 3 4 సరిపోతుంది. అయిపోయింది ఫ్రెండ్స్ ఇది. దీన్ని ఏం చేయాలంటే మనం సగానికి మడత వేసుకోండి కరెక్ట్గా. ఈ సగానికి మడత వేసుకొని ఇది ఉంది కదా, దీన్ని కూడా మూడే మూడు రౌండ్లు వేయండి. 1 2 3. ఇది మటుకు ఈ రింగ్ అనేది ఎక్కువ ఉండాలి, ఈ రింగ్ దగ్గర తక్కువ ఉండకూడదు, ఎందుకంటే ఫీడర్లోనే చెక్కించుకోవాలి కాబట్టి. ఒకసారి చూపిస్తాను మీకు. ఇది టైట్ చేసుకోండి, సరిపోద్ది. దీనికి మన స్లీవ్స్ అనేది ఉంటుంది. ఈ స్లీవ్ ఎక్కించుకున్నా పర్లేదు, ఎక్కించుకోకపోయినా పర్లేదు. రెడీమేడ్లో దొరికే వాటికి ఈ స్లీవ్ అనేది ఎక్కించుకొని వస్తుంది. ఇది మనం చేసేదే కాబట్టి మనకేం అవసరం లేదు. ఈ లెంత్ అనేది కొంచెం ఇది కట్ చేసేసుకోండి. మన ఫీడర్కి ఇప్పుడు ఇది ఎక్కించేసుకుంటే రెడీ అయిపోయినట్టే. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇది ఇక్కడ సీసం పెట్టుకుంటే, ఇక్కడ సీసం రౌండ్గా లెడ్ పెట్టుకుంటున్నారు, రెడీమేడ్లో వస్తాయి. దానివల్ల ఏమవుతుందంటే ఇది పక్కకి ఇలా వెళ్ళిపోయి పక్కన ఉంటుంది. ఈ లెంత్లో చేప ఫ్రీగా తింటుంది. ఇది బాల్ అనేది నోట్లోకి లాక్కున్న చేప వరకే పడుతుంది అది. అలా కాకుండా దీని దగ్గరలో సీసం లేకపోతే ఇలా ఉంటే ఏమవుతుందంటే మీకు ఈ దగ్గరలో తిన్న చేప వెన్నుపూసకి ఈ సైడ్లో ఎక్కడైనా తగులుకొని వచ్చే ఛాన్సెస్ చాలా ఉంటాయి. సీసం అనేది కొంచెం తీసేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, చూశారు కదా ఇలా వస్తుంది. ఇది కట్టింది మనకు బాల్ లాక్కున్నా కానీ, ఇక్కడ దగ్గరలో ఏదన్నా తిరిగినప్పుడు కానీ, ఈ దగ్గరలో అలా తిరుగుతున్నప్పుడు కూడా ఇది గాలికి లోపల వాటర్ ఫ్లోటింగ్ ఇలా ఇలా కదులుతూ ఉంటుంది. అప్పుడు ముళ్ళు వేసేసుకుంటుంది. ఓకే, చూశారుగా, ఫీడర్ అయితే తక్కువలో మీకు చేయటం చూపించాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.